అర్థం చేసుకుంటున్నాం?
ఎలా అర్థం చేసుకుంటున్నాం?
మన జీవితంలోకి వస్తున్న కష్ట నష్టాలను మనం ఎలా ఫేస్ చేస్తున్నాం?
జీవితంలో ఎలా మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం?
మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం? వచ్చిన కీడును బట్టి దాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం అన్నది ప్రాముఖ్యం.
కీడును బట్టి ఎలా అర్థం చేసుకుంటున్నాం అన్నది
కనుక ఇక్కడ చూసారా, నన్ను నయోమి అనమాకండి, మారా అనండి.
చూసారా? ఏమి అనమాట మారా అనండి.
దేవుడు నాకు చాలా కీడు చేశాడు, చాలా కీడు చేశాడట.
దేవుడు చాలా
సర్వశక్తుడు నన్ను బాధపరచెను.
బాధపరిచిన.
నిజంగా బైబిల్లో ఎక్కడైనా దేవుడు మనుషులను బాధపరుస్తాడు, దేవుడు మనుషులను శోధిస్తాడని ఉందండి?
ఎక్కడైనా దేవుడు బాధపరుస్తాడు, ఉందండి?
ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు.
దేవుడు మనుషుల్ని పరీక్షిస్తాడు తప్ప శోధించడు.
దేవుడు మనుషుల్ని శోధించడు.
శోధించేవాడు ఒకడున్నాడు, వాడు శోధకుడు, అపవాది.
శోధించేవాడు శోధకుడు, అపవాది, వాడు శోధిస్తాడు,
వాడు శోధిస్తాడు, దేవుడు పరీక్షిస్తాడు. తేడా ఇది.
తేడా ఇది.
శోధించేటువంటి మాట ఏంటంటే, ఈ మాటలో రెండు ఉంటాయి.
మాట ఏంటంటే రెండుంటాయి, శోధించడం, పరిశీలించడం, రెండోది ఉంచడం.
ఒకటి పరిశోధించడం, పరిశీలించడం, రెండోది ఇసికించడం. శోధించ.